Welcome back to V news. నర్సీపట్నంలో హార్ట్ఫుల్నెస్ మరియు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ CHINTHAKAYALA అయ్యన్నపాత్రుడు, ఆయన సతీమణి పద్మావతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ ప్రతిరోజు ధ్యానాన్ని జీవన భాగంగా చేసుకోవాలని సూచించారు. పదిహేను నిమిషాలు ధ్యానం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చని, పిల్లలకు చిన్న వయసు నుంచే యోగా, ధ్యాన అలవాటు చేయడం అవసరమని పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు యోగా, ధ్యాన తరగతులు ప్రారంభించేందుకు కృషి చేస్తానని తెలిపారు. అంతేకాక వచ్చే సంవత్సరం ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని నర్సీపట్నం ఎన్టీఆర్ మినీ స్టేడియంలో మరింత భారీగా నిర్వహించనున్నట్లు స్పీకర్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో Z P T C Ramanamma, Ramachandra mission Heartfulness Lakshmaiah, Ankita Satyanarayana, walkers club కార్యదర్శి కామిరెడ్డి సత్యనారాయణ, మెడికల్ షాప్స్ యూనియన్ అధ్యక్షుడు కుమార్ మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఎందుకంటే యోగాకు పుట్టినిల్లే మన భారతదేశం. అది ఈరోజు చేసుకుంటున్నామంటే మన నర్సీపట్నం గ్రామ ప్రజలు అదృష్టవంతులు. అందులో మన ప్రాంత.
అనేవద్దు. మెడిటేషన్కి వయసుతో సంబంధం లేదు, ప్రశాంతం కావాలా, దానికి నా వంతు సాయం చేస్తాను. నేను ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎడ్యుకేషన్ మినిస్టర్ మీద, లోకేష్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడు, అతనితో కూడా నేను ఇంకా మాట్లాడలేదు, బాబు గారికి లెటర్ రాశాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి హై స్కూల్ వరకు టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్ చిన్న ఎడ్యుకేషన్ స్టార్టింగ్ దగ్గర నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రతి స్కూల్లో కూడా ఈ మెడిటేషన్ కానీ యోగా కానీ కంపల్సరీగా చేసి ఏర్పాటు చేయడం కోసం నా వంతుకు నేను కృషి నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను. బ్యూటిఫుల్గా ఉంటుందండి, ఆ లుక్ ఎలా ఉంటుందండి. అటువంటి లుక్ నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ఫస్ట్కి ఎన్టీ రామారావు స్టేడియంలో నర్సీపట్నంలో జరగాలి. దానికి బాధ్యత నేను వహిస్తానని కూడా మీ అందరికీ మనం చేస్తాను. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను మాట్లాడిన మాటలు ఏది మర్చిపోయినా నేను బాధపడను, కానీ ఈ చివరి మాట మాత్రం మీరు గుర్తుంచుకోమని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ దానికి మనందరూ కృషి చేద్దాం. అలాగే ఇక్కడ పెద్ద ఆయన చెప్పారు, వీళ్ళని మటుకు వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి, వెళ్ళి అక్కడ కూడా ప్రశాంతంగా ఉంటే మిమ్మల్ని చూసి మిమ్మల్ని చూసి పది మంది వస్తారు.
మీరు పది మందికి చెప్తారు, ఇంకో పది మందికి చెప్తారు. ఇలాగే మన నర్సీపట్నం ఆరోగ్యవంతమైనటువంటి నర్సీపట్నంగా తయారవడం కోసం మనం ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకు ఆరోగ్యం అని మాట్లాడుతున్నానంటే, ఇప్పుడు యాడ్ చేశారంటే, మీరు ఎప్పుడన్నా హాస్పిటల్కి ఎంత డబ్బు పోసేస్తున్నారో చూసారండి? ఇంకా మన నర్సీపట్నంలో జరిగినటువంటి ఆ దినం రాష్ట్ర వ్యాప్తంగా చూసి అరే మనం కూడా చేయాలరా అని అనిపించుకునేలాగా మనం దిక్సూచిగా దిక్సూచిగా మనందరం ఉందామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, దానికి మీ అందరూ సహకరించాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు తలుచుకుంటే ఏమైనా.